దక్షిణాదిన సెన్సేషనల్ డైరెక్టర్గా గుర్తింపు పొందిన దర్శకుడు లోకేష్ కనకరాజ్ ఆయన దర్శక ప్రతిభతో ఇండియాలో ప్రముఖ దర్శకుడిగా క్రేజ్ సంపాదించుకున్నారు. South side of film industry నుండి ఉత్తమ దర్శకుల్లో ఒకరిగా నిలిచారు. ఈ సందర్భంగా లోకేష్ చిత్రాల గురించి ఎప్పటికప్పుడు అప్డేట్స్ అందుతూనే ఉంటాయి. ఈ క్రమంలో తాజాగా లోకేష్ గురించి ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ ఫిలిం సర్కిల్స్లో వైరల్గా మారింది. లోకేష్ కనకరాజ్ ఇప్పటి వరకు డైరెక్టర్గా ఆకట్టుకున్న సంగతి తెలిసిందే. ఇక లోకేష్ హీరోగా తొలి చిత్రం రాబోతున్న ప్రచారం జరుగుతోంది. ప్రస్తుతం డైరెక్టర్గా లోకేష్ ఇంట్రెస్టింగ్ ప్రాజెక్ట్స్లను లైనప్లో పెట్టారు. ఈ సందర్భంగా అగ్ర హీరోలతో సినిమాలు చేస్తూ ప్రేక్షకుల్ని ఆకట్టుకుంటున్నారు. రీసెంట్గానే సూపర్ స్టార్ రజనీకాంత్తో గ్యాంగ్స్టర్ యాక్షన్ ఫిలిం కూలీ గ్రాండ్గా విడుదలైన సంగతి తెలిసిందే. ఆగస్టు పద్నాలుగున ఈ చిత్రం ప్రేక్షకుల ముందుకొచ్చింది. ఈ చిత్రంలో అక్కినేని నాగార్జున తొలిసారిగా విలన్ పాత్రను పోషించారు. ఇక భారీ తారాగణం ఈ సినిమాలో నటించారు. ఈ చిత్రం కథాపరంగా ప్రేక్షకుల్ని ఆకట్టుకోలేకపోయింది. అయినా బాక్సాఫీస్ వద్ద మంచి వసూళ్లనే రాబట్టింది. ఇక లోకేష్ కనకరాజ్ దర్శకత్వంలో మునుముందు మరిన్ని క్రేజీ ప్రాజెక్ట్స్ ఉన్నాయి. ఇదిలా ఉంటే లోకేష్ కేవలం దర్శకుడిగానే కాకుండా ఇప్పటికే నిర్మాతగా కూడా జీ స్క్వాడ్ అనే ప్రొడక్షన్ బ్యానర్లో పలు చిత్రాలను నిర్మిస్తున్నారు. తమిళ స్టార్ రాఘవ లారెన్స్తో బెంచ్, అలాగే మిస్టర్ భారత్ అనే మరో చిత్రాల్ని కూడా నిర్మిస్తున్నారు. ఇక మరోవైపు ఇప్పటికే స్టార్ హీరోయిన్ శృతి హాసన్తో కలిసి ఇనెమెల్ అనే మ్యూజిక్ వీడియోలో కూడా నటించి ఆకట్టుకున్నారు. సపోర్టింగ్ రోల్స్లో లోకేష్ కనకరాజ్ మాస్టర్ ఇంకా సింగపూర్ సెలూన్ వంటి చిత్రాల్లో నటించడం విశేషం. అయితే మొదటిసారిగా లోకేష్ కనకరాజ్ హీరోగా అలరించబోతున్నారని తెలుస్తోంది. తమిళ ప్రముఖ దర్శకుడు అరుణ్ మతీశ్వరన్ దర్శకత్వంలో లోకేష్ కనకరాజ్ హీరోగా ఒక యాక్షన్ ఫిల్మ్ రాబోతుందని అంటున్నారు. దేవదాస్ అనే చిత్రం టైటిల్గా తమిళ మీడియాలో ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే అరుణ్ కెప్టెన్ మిల్లర్ అలానే రాఖీ అనే చిత్రాలతో ప్రేక్షకుల్ని ఆకట్టుకున్నారు. ఇక ఇప్పుడు వీరిద్దరి కలయికలో ఒక ఇంట్రెస్టింగ్ ప్రాజెక్ట్ రాబోతుందనడం ఆసక్తికరంగా మారింది. లోకేష్ కనకరాజ్ హీరోగా రాబోతున్న చిత్రంలో హీరోయిన్గా తమిళ నటి రచితారాం నటించబోతున్నారని తెలుస్తోంది. లోకేష్ భార్యగా రచిత నటిస్తున్నారు. ఈమె రీసెంట్గా కూలీ చిత్రంలో లేడీ విలన్గా నటించి ప్రేక్షకుల్ని ఆశ్చర్యపరిచారు. ఇక ఈ చిత్రంపై కూడా స్పష్టమైన అప్డేట్స్ రావాల్సి ఉంది. మరోవైపు లోకేష్ కనకరాజ్ ఖైదీ టూ, విక్రమ్ టూ చిత్రాలను డైరెక్ట్ చేయాల్సి ఉంది.